హాయ్ వియర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈ రోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 12. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ఆ వ్యక్తి ఇంకా ఏ ఆధారాలు సేకరించాడో తెలియదు. ఆ వ్యక్తిని మనం ఫైండ్ అవుట్ చేసామని డౌట్ వస్తే ఆ ఎవిడెన్స్ మన చేతికి చిక్కవు. సైలెంట్గా పట్టుకోవాలి అని మహి చెవిలో గుసగుసగా చెప్పాడు రుద్ర. మహి కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. దేహం సన్నగా వనకసాగింది. కొంచెం భయంతో, మరికొంచెం రుద్ర తనకి అంత దగ్గరగా ఉండడంతో. అదంతా రక్షణే చేయిస్తుంది అని అర్థమైపోయింది రుద్రకి. తన ఇంట్లో తన బెడ్రూమ్ బయట నిఘా పెట్టేంతగా రక్ష దిగజారిందా అని అతనే నమ్మలేకున్నాడు. రేపు మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే ఇంట్లోని సర్వెంట్స్ గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళెవరో పట్టుకోవాలి అని ఆలోచిస్తున్నాడు. అతను ఇంకా తన బలమైన చేతితో మహి నోరు మూసుంచాడు. మహి అతనికి అంత దగ్గరగా ఉండడం వల్ల రుద్ర పర్ఫ్యూమ్ పరిమళం తన ముక్కుకు గాఢంగా తాకుతుంది. కానీ ఈ స్మెల్ ఇప్పుడు ఆమెకు ఇబ్బందిగా అనిపించట్లేదు. చాలా సేఫ్గా అనిపిస్తుంది. అతని ఊపిరి ఆమె చెవికి వెచ్చగా తాకుతూ మహి దేహంలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. తనకి ఇంతకు ముందెన్నడూ కలగని కొత్త అలజడి ఆమె తనువిల్లా ఆవహించి ఉక్కిరి బిక్కిరి చేయసాగింది. హార్ట్ రెట్టింపు వేగంతో కొట్టుకుంటూ తన ఉచ్ఛ్వాస నిశ్వాస భారమైన ఊపిరికి ఆమె ఎత్తైన ఎద రుద్ర బలిష్టమైన ఛాతికి శృతి మెత్తగా తగులుతుంది. రుద్ర ఇదేమీ పట్టించుకునే స్థితిలో లేడు. అతని ఆలోచనంతా డోర్ బయట ఉన్న వ్యక్తి మీదనే ఉంది. కానీ మహికి మాత్రం అతనికి అంత దగ్గరగా ఉండడం ఏదోలా ఉంది. దూరం జరిగే ఛాన్స్ కూడా ఇవ్వకుండా రుద్ర చెయ్యి ఆమెను బలంగా చుట్టేసింది. కొన్ని గంటల ముందు వరకు కలలో అతను అంత దగ్గరగా వచ్చాడని కలత చెంది అతను దగ్గరగా వస్తేనే భయపడిన తను ఇప్పుడు రుద్ర ఇంత దగ్గరగా ఉన్న విచిత్రంగా భయంగా లేదు. తనలో డోర్ బయట వ్యక్తి గురించి కలిగిన భయం కూడా క్రమంగా కరిగిపోసాగింది. రుద్ర వెచ్చని గాఢ కౌగిలి భయంతో అలసటతో ఉక్కిరిబిక్కిరైన ఆమె గుండెకు ధైర్యాన్ని ఇస్తూ మనసుకు ప్రశాంతతను ఇస్తుంటే నిద్రతో బరువెక్కిన కనురెప్పలు మెల్లిగా మూతలు పడ్డాయి. తమ డోర్ బయట ఉన్న వ్యక్తి వెళ్ళిపోయాడని రుద్ర షార్ప్ చెవులు కన్ఫర్మ్ చేసుకున్నాక మహి నోటిపై తన పట్టును కొద్దిగా సడలించాడు రుద్ర. కానీ మహి ఇంకా అదే స్థితిలో అతని బలమైన చేతుల్లో అతని ఛాతికి అతుక్కుని అమాయకమైన చిన్న పిల్లలా నిద్రపోతుంది. ఇప్పటిదాకా నేను దగ్గరకు వస్తేనే వణికిపోయింది. ఇప్పుడు ఇంత దగ్గరగా ఉన్నా హ్యాపీగా పడుకుంది. పాపం నిజంగా భయపడినట్టుంది, ఇన్నోసెంట్ పిల్లి అనుకుంటూ కొన్ని క్షణాలు మహి మోము వైపు చూసిన రుద్ర చాలా నెమ్మదిగా ఆమె నిద్రకు భంగం కలిగించకుండా ఆమెను తన నుండి కొంచెం దూరంగా పడుకోబెట్టాడు. తను లేచి మహి పాదాల వైపు తలపెట్టి పడుకున్నాడు. తనకు మహికి మధ్య respectable and safe distance maintain చేయడానికి, లేకపోతే మార్నింగ్ నిద్రలేచిన వెంటనే.
మహి అగ్నిపర్వతంలా తనపై పేలుతుందని, చీప్ అండ్ ఫన్నీ అలిగేషన్స్ చేస్తుందని అతనికి బాగా తెలుసు. ఆలోచనలతో కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు. తెల్లతెల్లవారుతుండగా నిద్రలో ఉన్న మహి బహుశా పీడకల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ లెగ్తో పవర్ఫుల్ కరాటే స్టైల్ కిక్ ఇవ్వడంతో ఆ కిక్ ఫుల్ ఫోర్స్తో డైరెక్ట్గా రుద్ర ఛాతికి తగిలింది. ఆ ఊహించని సడన్ దాడితో మహి, రుద్ర ఇద్దరు పెద్ద కుదుపుతో నిద్ర నుండి ఒక్కసారిగా మేల్కొన్నారు. రుద్ర తన ఛాతిని రెండు చేతులతో పట్టుకుని నొప్పితో బాధపడుతున్నాడు. అతని ముఖంలో నొప్పి స్పష్టంగా కనిపిస్తుంది. మహి కళ్ళు రుద్దుకుంటూ ఏం జరిగిందో, రుద్ర ఎందుకిలా నొప్పితో తలడిల్లుతున్నాడో అర్థం కానట్లుగా టెన్షన్తో కూడిన భయంతో అతని వైపు చూస్తుంది. నీకు పిచ్చి పట్టిందా? నిద్రపోతున్నప్పుడు కూడా నీ కోపాన్ని నాపై చూపిస్తున్నావా? రుద్ర తీవ్ర చికాకు, కోపం, బాధ మిళితమైన ఫీలింగ్తో తన ఛాతిని రుద్దుకుంటూ గట్టిగా అరిచాడు. అతని నొప్పి ఇంకా తీవ్రమవుతుంది. శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారింది. మహికి భయం వేసింది. వెంటనే మెరుపు వేగంతో బెడ్ దిగి దూరంగా నిలబడింది. తన ముఖం సిగ్గు, అపరాధ భావన, భయాలతో పండిన టమాటాలా ఎర్రగా మారింది. నేను మీ బెడ్ మీద ఎలా నిద్రపోయాను? మిమ్మల్ని ఎప్పుడు తన్నాను? వణుకుతున్న స్వరంతో బిత్తరపోయి అడిగింది. రుద్ర తన ఛాతిని మృదువుగా తడుముకుంటూ తన వైపు చూసి కొంటెగా నవ్వాడు. నీకేం గుర్తులేదా? లేక గుర్తున్నా లేనట్లు నటిస్తున్నావా? నా కౌగిలి నీకు చాలా ధైర్యాన్ని, ఓదార్పునిచ్చిందేమో. నైట్ నా బలమైన చేతుల్లో పిల్లి పిల్లలా ముడుచుకుని పడుకున్నావు. నేను నిద్రను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నా బెడ్ మీద పడుకునిచ్చాను. నువ్వు నా బెడ్ మీద నా చేతుల్లో చాలా హాయిగా, సేఫ్గా, హ్యాపీగా నిద్రపోయి ఉంటావు కదా. కనుబొమ్మ కొంటెగా ఎగరేస్తూ బాధలో కూడా చాలా సమ్మోహనకరమైన చిరునవ్వుతో టీజింగ్గా అన్నాడు రుద్ర. అతని కళ్ళలో ఒక వింత మెరుపు. మహి ముఖం సిగ్గుతో, కోపంతో మరింత ఎర్రగా మారిపోయింది. ఒక మాట కూడా మాట్లాడకుండా అక్కడ ఒక క్షణం కూడా నిలవలేక వెంటనే గది నుండి బయటకు పరిగెత్తింది. మెంటల్ పిల్లి ఏదో ఒక విధంగా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంది. నిన్న హ్యాండ్ నోస్, ఈరోజు ఏకంగా హార్ట్. ఈ మెంటల్తో జాగ్రత్తగా ఉండాలి. నెమ్మదిగా బెడ్ మీద నుండి లేచి హార్ట్పై రుద్దుకొని డ్రెస్ చేంజ్ చేసుకుని జిమ్కి వెళ్ళాడు రుద్ర. కాసేపటి తర్వాత రుద్ర వర్కౌట్కి వెళ్ళాడని కన్ఫర్మ్ చేసుకుని దియాను తీసుకుని మళ్ళీ తమ గదికొచ్చింది మహి. దియాను బెడ్పై కూర్చోబెట్టి కొన్ని టాయ్స్ ఆమె ముందు వేసి, ఇక్కడే హాయిగా ఆడుకో, నేను త్వరగా బాత్ చేసొస్తాను అని దియాకు చెప్పి తన బట్టలు తీసుకుని వాష్రూమ్కి వెళ్ళబోతుండగా రుద్ర ఫోన్ మోగింది. అతను వచ్చాడేమో అనుకుని అక్కడే ఆగిపోయిన మహి మెల్లిగా వెనక్కి తిరిగి చూసింది. రుద్ర లేడు. బెడ్ పక్కన టేబుల్పై అతని ఫోన్ మోగుతుంది. కాస్త రిలీఫ్గా బ్రీత్ తీసుకుని నెమ్మదిగా అయిష్టంగానే అడుగులు వేస్తూ ఫోన్ వైపు వెళ్ళింది.
స్క్రీన్ మీద అవంతి అని మెరుస్తుంది. ఏం చేయాలో మహికి ఒక క్షణం అర్థం కాలేదు. ఫోన్ ఇక్కడే మర్చిపోయి వెళ్ళాడు. ఏదైనా అర్జెంట్ కాలేమో. ఫోన్ అతనికి ఇవ్వడానికి సర్వెంట్ ఎవరైనా ఉన్నారేమో అని డోర్ నుండి బయటకు చూసింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. ఒక డీప్ బ్రీత్ తీసుకుని రుద్ర ఫోన్ తీసుకుని అతని జిమ్ వైపు వెళ్ళింది సంశయిస్తూనే. జిమ్ దగ్గరికి వెళ్ళి సౌండ్ ప్రూఫ్ డోర్ను తట్టింది. కానీ డోర్ ఓపెన్ అవ్వలేదు. లోపల రుద్ర మ్యూజిక్ పెట్టుకుని వర్కౌట్ చేస్తుండడం వల్ల డోర్ నాక్ చేసిన సౌండ్ అతని చెవికి చేరలేదు. మహి ధైర్యం కూడగట్టుకుని మెల్లిగా డోర్ ఓపెన్ చేసి లోపలికి తొంగి చూసింది. అంతే, తన ముందున్న దృశ్యాన్ని చూసి విగ్రహంలా నిలబడిపోయింది. రుద్ర షర్ట్ లేకుండా జిమ్ షార్ట్లు ఫుల్ కాన్సన్ట్రేషన్తో నేలపై పుషప్స్ చేస్తున్నాడు. అతని నుదుటి నుండి స్వేదం కాస్ట్లీ కుషన్ మ్యాట్ మీద చిందుతుంది. వర్కౌట్ వల్ల అతని స్ట్రాంగ్ బైసెప్స్ మజిల్స్, విశాలమైన భుజాలు, సిక్స్ ప్యాక్ యాప్స్ మరింత ఆకర్షణీయంగా ఆకట్టుకునేలా కనిపిస్తున్నాయి. ఆ మజిల్స్తో చాలా స్ట్రాంగ్గా పవర్ఫుల్గా కనిపిస్తున్న రుద్రను మహి మంత్రం వేసినట్టు రెప్ప వేయకుండా చూస్తుండిపోయింది. రుద్ర 100 పుషప్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఆగి డీప్ బ్రీత్ తీసుకోవడానికి తల పైకెత్తాడు. అతని పదునైన కళ్ళు డోర్ వెనుక నుండి తనని దొంగ చూపులు చూస్తున్న మహిని కనిపెట్టేశాయి. అతని పెదవులపై కనిపించి కనిపించని చిరునవ్వు విరిసింది. కానీ తనని చూడనట్టే నటిస్తూ వెనుకనున్న థ్రెడ్మిల్ వైపుగా వెళ్తున్నట్టుగా వెళ్ళాడు. అమ్మయ్యా, బ్రతికిపోయాను అని మహి తేలిగ్గా ఊపిరి తీసుకుంటుండగానే రుద్ర సడన్గా డోర్ దగ్గరికి 2 అడుగులు వేసి ఒక్కసారిగా డోర్ కంప్లీట్గా ఓపెన్ చేశాడు. మహి అదిరిపడి వెనక్కి తగ్గేలోపే ఆమె చేతిని పట్టుకుని తన శక్తినంతా ఉపయోగించి ఆమెను లోపలికి లాగాడు రుద్ర. మహి షాక్తో చిన్నగా అరిచింది. లాగిన ఫోర్స్కి ఆమె చేతిలోని రుద్ర ఫోన్ ఆమె చేతిలో నుండి కార్పెట్ మీద పడిపోయింది. డోర్ను వెనక్కి నెట్టేసి క్లోజ్ అయిన ఆ డోర్కి మహిని అదిమి పట్టి డోర్కు అతని విశాలమైన ఛాతికి మధ్య సీతాకోక చిలుకలా బంధించాడు రుద్ర. మహికి గుండాగినంత పనైంది. కళ్ళు టపటపలాడిస్తూ భయంగా చూస్తూ పక్క నుండి పారిపోవడానికి ట్రై చేస్తుంటే తనకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమెకు ఇరువైపులా డోర్ మీద చేతులు ఆనించాడు. దొరికిపోయిన దొంగలా చూస్తుంది మహి. రుద్ర ఆమె కళ్ళతో కళ్ళు కలిపి చూస్తూ, మహిక, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ఆయన నన్నిలా దొంగతనంగా ఎందుకు చూస్తున్నావు? ఎనీ రీజన్ అని అడిగాడు. అది అది మహి మాటలు ఆమె గొంతులో ఇరుక్కుపోయాయి. మండుతున్న అతని కళ్ళలోకి సూటిగా చూడలేక తల తిప్పేసుకుంటూ రుద్ర విశాలమైన చెమటతో తడిసిన ఛాతిపై చేతులు వేసి అతని నెట్టడానికి ప్రయత్నించింది. కానీ రుద్ర కాస్త కూడా కదలకపోగా ఆమెకు మరింత దగ్గరగా వచ్చాడు. మహి హృదయం రేసు గుర్రంలా పరిగెత్తుతుంది. ఆమె బుగ్గలు సిగ్గు భయంతో ఎర్రబడ్డాయి. ఆమె ముఖంలో మారుతున్న భావాలను చాలా దగ్గరగా చదువుతున్న అతని పెదవులపై కొంటెగా వ్యంగ్యంగా నవ్వు కదలాడింది.
నీ నోట్లో మెషిన్ గన్ ఉన్నట్లుగా ఎప్పుడూ గడగడ మాట్లాడతావు. ఇప్పుడేమైంది? నీ నాలుక నీ నోట్లోనే ఎందుకు ఇరుక్కుపోయింది? నువ్విక్కడ నా ప్రైవేట్ జిమ్లో పర్మిషన్ లేకుండా ఇలా దొంగచాటుగా ఎందుకున్నావని అడుగుతున్నాను అన్నాడు. మహి నోట మాట రాక అలాగే చూస్తుండిపోయింది. అతని దేహం చెమటతో తడిసిపోయింది. ఇప్పుడే జలపాతం నుండి బయటికి వచ్చినట్టుగా సుదీర్ఘంగా వర్కౌట్ చేయడం వల్ల అతని గులాబీ చర్మం ఎర్రగా మారిపోయింది. శ్వాస భారంగా ఉండి ఆమె ముఖాన్ని తాకుతుంది. మంత్రముగ్ధురాలిగా ఉన్న ఆమె కళ్ళు రుద్ర అందమైన చెమటతో తడిసిన ముఖం మీద, అతని పెదవులపై కదలాడుతున్న కొంట చిరునవ్వు మీద స్థిరపడ్డాయి. మహి తన వైపు ఎలా చూస్తుందో రుద్ర నిశితంగా గమనిస్తున్నాడు. హలో మేడం అంటూ అతని చేతిని ఆమె ముందు ఊపడంతో మహి స్పృహలోకి వచ్చి సిగ్గుతో కనురెప్పలను వాల్చేసింది. ఆమె ముఖం మరింత ఎర్రగా మారింది. రుద్ర ఆమె మీద వాలి, చెప్పు ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడిగాడు. డీప్ ఇంటెన్స్ వాయిస్తో అతని గొంతు తనపై మరింత మత్తు జల్లినట్టుగా ఉంది. అతని ఆకర్షణలో పడు లేదా అతనికి దొరికిపోవడం వల్ల సిగ్గు బిడియము తాను అక్కడికి ఎందుకొచ్చిందో మరిచేపోయింది మహి. అంతలోనే మహి నైట్ గౌన్ పాకెట్లో నుండి జారిపోయిన రుద్ర ఫోన్ మరోసారి మోగింది. ఆ రింగ్ టోన్తో ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చి పడింది మహి. ఆదుర్దాగా కింద పక్కన పడి ఉన్న రుద్ర ఫోన్ను తీసుకుని వణుకుతున్న చేతులతో అతని వైపు చూసి, నేను దీనికోసం ఇక్కడికొచ్చాను. అప్పటి నుండి మీ గదిలో మోగుతూనే ఉంది. ఇంపార్టెంట్ కాల్ ఏమో అనుకుని ఇక్కడ తీసుకొచ్చాను అని తడబడుతున్న గొంతుతో చెప్పింది. నెక్స్ట్ టైం మరింత కన్విన్సింగ్ సాకు వెతుక్కో మిస్సెస్ రుద్ర అంటూ ఆమె నుండి దూరంగా జరిగాడు రుద్ర. అక్కడికొచ్చి అతని చూడడానికి ఒక సాకు వెతుక్కున్నట్లు రుద్ర అన్న మాటలు విని కోపంగా మారింది మహి. ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతిన్నట్లు అనిపించింది. కోపంతో పళ్ళు కొరుకుతూ, ఏమన్నావు? సాకు? ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నావు? నేను ఏదో సాకుతో ఇక్కడికొచ్చాను, అది కూడా నిన్ను చూడ్డానికి. నీకు నువ్వేమనుకుంటున్నావు? Come to the real world mister Rudransh. నాకు ఈ ప్రపంచంలో ఇంకా చాలా పనుంది అంది కోపంగా. నువ్వు నన్ను చూడ్డానికి వచ్చావని నేనెప్పుడు చెప్పలేదు. అంటే నువ్వు నిజంగా నన్ను చూడ్డానికి వచ్చావా అని అంటూ ఒక కనుబొమ్మను కొంటెగా పైకెత్తి అల్లరిగా నవ్వాడు. Well, you proved it yourself my dear, case closed. మహిని ఆట పట్టిస్తూ ఆమె కోపాన్ని ఆస్వాదిస్తున్నాడు రుద్ర. మిమ్మల్ని ఈ లోకంలో నేను చూడ్డానికి మీరొకరే మిగిలారా? నాకు మిమ్మల్ని, మీ అట్రాక్టింగ్ బాడీని చూడ్డానికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు, అర్థమైందా? గొంతు రెట్టించి సీరియస్గా చెప్పింది. కానీ ఆమె వణుకుతున్న గొంతు, ఎర్రబడిన మొహం వేరే స్టోరీ చెప్తున్నాయి. మహి చైల్డిష్ వార్నింగ్కి రుద్ర కొంచెం వ్యంగ్యంగా నవ్వి, ఓకే ఓకే రిలాక్స్, నువ్వు పర్మిషన్ ఇస్తే నువ్వు చాలా కష్టపడి బిగ్ రిస్క్ తీసుకుని ఇక్కడికి తీసుకొచ్చిన ఈ వెరీ ఇంపార్టెంట్ కాల్ను నేను రిసీవ్ చేసుకుంటాను అని అంటూ మహి చేతిలో నుండి ఫోన్ తీసుకున్నాడు. స్క్రీన్ మీద అవంతి పేరు చూడగానే అతని ముఖంలో ఒక చిన్న, దాదాపు కనిపించని చిరునవ్వు. ఫోన్ తీసుకుని, హలో అవంతి, హవయ్యో కావాలని స్వీట్ వాయిస్తో సాఫ్ట్గా అన్నాడు రుద్ర. అవంతి. మహి చెవులు కుందేలు చెవుల్లా పైకి లేచాయి. ఈ అవంతి ఎవరు కావచ్చు? రుద్ర ఆమెతో ఎందుకంత సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ అంతలోనే, అయినా ఎవరైతే నాకెందుకు, అతని లైఫ్ అతనిష్టం అనుకొని ఇంకొక క్షణం అక్కడ ఆగకుండా కోపంగా తన పాదాలను నేలకు అదిమిపెట్టి నడుస్తూ తమ గదికి దూసుకెళ్ళింది. దియా ఇంకా బెడ్ మీదే ఉంది. ప్రపంచాన్ని మర్చిపోయి తన రంగురంగుల బొమ్మలతో ఆడుకోవడంలో మునిగిపోయింది. మహి త్వరగా బాచేసి ఫ్రెష్ అయ్యి తన గందరగోళ ఆలోచనలను పక్కన పెట్టడానికి ప్రయత్నిస్తూ దియాను తీసుకుని కిందకు దిగింది. ఇంతలో రుద్ర జిమ్ నుండి వచ్చి బాత్ చేసి నేరుగా తన స్టడీ రూమ్కి వెళ్ళాడు. రాత్రి సంఘటన గురించి సీరియస్గా ఆలోచిస్తూ రవికి కాల్ చేసి ఇంట్లో సర్వెంట్స్ అందరినీ అక్కడికి రమ్మని చెప్పడంతో 2 నిమిషాల్లో అతని ముందు వరుసగా నిలబడ్డారు అందరూ. అవుట్ సైడ్ సెక్యూరిటీ కాకుండా ఆ ఇంట్లో మొత్తం సరస్వతితో సహా 6 సర్వెంట్స్ ఉన్నారు. వీరిలో తోటమాలి సాంబయ్య, సరస్వతి చాలా ఏళ్లుగా ఇంట్లో నమ్మకంగా పనిచేస్తున్నారు. మిగతా నలుగురిపై రుద్రకి ఎక్కువగా అనుమానం ఉన్నా ఈ ఇద్దరినీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేయాలని భావించాడు. అందరూ రుద్ర ఏం చెప్పబోతున్నాడా అని ఆలోచిస్తూ నార్మల్గా చూస్తుంటే లీలాకి మాత్రం భయం, ఆందోళనలతో ముచ్చెమటలు పడుతున్నాయి. రుద్ర పాకెట్స్లో చేతులు పెట్టుకుని పదునైన చూపులతో సీరియస్ వదనంతో ఒక్కొక్కరి మొహాలు లోతుగా గమనిస్తూ తన దగ్గరికి వస్తూ ఉంటే లీల గుండె దడదడలాడిపోతుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? రాత్రి తమ గది దగ్గరికి వచ్చింది లీలానే అని రుద్ర కనిపెట్టున్నాడా? ఆమెకి తన వెనుకున్న రక్షకు ఎలాంటి షాక్ ఇవ్వనున్నాడు? టామ్ అండ్ జెర్రీలా పోట్లాడుకుని మహికా రుద్రాంశల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అవంతి రక్షల వల్ల వీళ్ళిద్దరి లైఫ్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో, ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.